ఎప్పుడు ఎన్నికలు జరిగినా వచ్చేది మనమే. రెగ్యులర్గా న్యూస్ ఫాలో అయ్యే వాళ్ళంతా ఈ డైలాగ్ చాలాసార్లే వినే ఉంటారు. పవర్ పోయిన తరువాత రోజు నుంచే వైకాపా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ స్లోగన్ ఎత్తుకున్నారు. ఎలాంటి సందర్భంలో అయినా ఏ కార్యక్రమానికి వెళ్ళినా జగన్ నుంచి సేమ్ డైలాగే వినిపిస్తోంది. వైకాపా మీద ప్రజల్లో ఎంత భారీ వ్యతిరేకత ఉందో చెప్పడానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు చూస్తే చాలు అర్థమైపోద్ది. మరి అంత ఘోరంగా ఓడించినటువంటి జనాలు ఇంత స్పీడ్గా మనసు మార్చుకున్నారా అంటే అబ్బే, వైసీపీకి ఏమాత్రం పాజిటివిటీ లేదు అనేటువంటి సమాధానం అయితే బలంగా వినిపిస్తోంది. నాయకులు, కార్యకర్తలు వైసీపీని వదిలి అధికార కూటమిలోకి జంప్ చేయకుండా ఆపడానికే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి డైలాగులు వదులుతున్నారని అందరికీ తెలుసు. మరి ఈసారి వచ్చేది మనమే అంటే నెక్స్ట్ క్వశ్చన్, ఈ మాటల్ని వైసీపీలోనే ఎంతమంది నమ్ముతున్నారు అనేటువంటి ప్రశ్న అయితే ఉత్పన్నమవుతుంది. జగన్మోహన్ రెడ్డి పర్యటనలో రప్పారప్ప పోస్టర్లు పట్టుకొని తిరిగే వాళ్ళు గ్యారంటీగా వాళ్ళ పార్టీ మళ్ళీ గెలుస్తుందని నమ్ముతూ ఉండొచ్చు. కానీ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటూ పొలిటికల్ కెరీర్ని కొనసాగించాలి అనుకునేటువంటి నాయకుల్లో మాత్రం అంత కాన్ఫిడెంట్ అయితే కనిపించడం లేదు. కుదిరితే కూటమి పార్టీల్లో ఏదో ఒక దాంట్లోకి జంప్ చేస్తూ ఉన్నారు. ఆ ఛాన్స్ కూడా లేకపోతే సైలెంట్గా సైడ్ అయిపోతూ ఉన్నారు. జగన్ హయాంలో ప్రభుత్వ ఖజానాతో పాటుగా జనాల్ని అడ్డగోలుగా దోచేశారు. సంక్షేమ పథకాల కోసం పెట్టినటువంటి ఖర్చు కంటే ఎక్కువ ప్రచారం చేసుకొని మళ్ళీ గెలుస్తామనేటువంటి భ్రమంలో బతికేశారు. అభివృద్ధి, పరిశ్రమలు, ఉపాధి కల్పన తమకు సంబంధం లేని విషయాలు అన్నట్లుగా వారంతా గతంలో మాట్లాడారు. ఇంకా ఇలాంటి తప్పులు కోకొల్లలుగా చేశారు. వైకాపా నిర్వాకాలను జనం ఇంకా మర్చిపోలేదు. పోనీ ఓటమి తర్వాత ఏమైనా వీళ్ళల్లో మార్పు వచ్చిందా అంటే అసెంబ్లీకి కూడా వెళ్లకుండా రప్పారప్ప రాజకీయాలు అయితే చేస్తూ ఉన్నారు. కొంతమందిలో ఉన్నటువంటి కులద్వేషంతోనో మరికొంతమందిలో ఉండేటువంటి మత పిచ్చితోనో మళ్ళీ గెలుస్తామని కళ్ళకంటూ ఉన్నారు. ఇంకనైనా వైసీపీ అధినేత తీరు మారకపోతే, పార్టీ ప్రజల కోసం పనిచేస్తుందని సంకేతాలైనా ఇవ్వకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లోనో లేదా బెంగళూరు ప్యాలెస్లోనో మాక్ ప్రభుత్వాన్ని నడిపించుకొని సంతృప్తి పడాల్సిన పరిస్థితి అయితే రాబోయేటువంటి రోజుల్లో రావచ్చు.